శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యై నమః. ప్రతి మనిషి కూడా జీవితంలో వచ్చే సమస్యల నుంచి ఏదో ఒక రకంగా తప్పించుకోవాలి, ఏదో ఒక మార్గంతో సమస్యలను దూరం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా వచ్చే సమస్యల నుంచి ఎలా తప్పించుకోవాలి, దానికోసం ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి మంత్రాలు జపించాలి అనేది ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతిరోజు ప్రతి మనిషి కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటాము. అలా అనుకోకుండా వచ్చేటువంటి సమస్యల నుంచైనా ఒక్కొక్కసారి వెంటపడి వేధిస్తూ ఎంతో కాలంగా ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్న సమస్యలను కూడా దూరం చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైన మంత్రాన్ని అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాం అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు జపించాలి అనుకున్న వారు అమ్మవారి మంత్రం కాబట్టి కొన్ని నియమాలను అయితే పాటించవలసి ఉంటుందన్నమాట. పీరియడ్ టైంలో ఉన్న ఆడవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాలు అనేది అస్సలు జపించకూడదు. అలాంటి సమయంలో ఉన్నప్పుడు జపించటం వలన కలిగే దుష్పరిణామాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి తెలియని వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకుంటారు అని ప్రతి వీడియోలో ఈ విధంగా మీకు చెప్పటం అయితే జరుగుతూ ఉందండి. అయితే ఈరోజు మీకు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా దేవుళ్ళకి మనం చేసేటువంటి పూజా కార్యక్రమాలు కావచ్చు, లేదా ఏమైనా నోములు వ్రతాలు లాంటివి కూడా ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ 5 లోపే చేసుకోవటం అనేది చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. మనం చేసే పూజలు కావచ్చు, లేదా వ్రతాలు కావచ్చు, ఇలాంటి మంత్రంతో జపాలు కావచ్చు, ఏవైనా కూడా 5 గంటల లోపే చేయాలండి. అప్పుడే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనకి ఎప్పుడైనా బ్రహ్మముహూర్తంలో చేయగలిగిన పూజలు చేయలేని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సాయంత్రం సంధ్యా సమయంలో దీపాలు పెట్టుకున్న తర్వాత చేస్తూ ఉంటారు. అలా దీపం పెట్టుకుని సాయంత్రం వేళైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అయితే బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి పూజలకి వచ్చే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అందుకే మనకి తెల్లవారుజామున 6 దాటిన తరువాత చేసే స్నానాన్ని మనుష్య స్నానంగా కూడా పరిగణించరు. 5 గంటల లోపు 6 గంటల లోపు చేసేదానిని మనుష్య స్నానం అని అంటూ ఉంటారనమాట. కాబట్టి ఆ సమయంలో చేసేటువంటి పూజలకు ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడానండి ఎక్కువగా ఉదయం పూట చేయండి మంత్రజపం అనేది. కుదరని వారు సాయంత్రం వేళ సంధ్యా సమయంలో దీపాలు పెట్టుకున్న తర్వాత జపించండి. ఈ రెండు సమయాలు కుదరలేదు, మాకు అత్యవసరమైన పరిస్థితులు వచ్చాయి, ఇబ్బందుల్లో ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని మీ యొక్క సమస్యని అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చు అనమాట. అయితే మంత్రాన్ని మీరు ఒక్కసారి రెండుసార్లు కాదండి, ఎప్పుడూ కూడా దానిని మనం అర్థం చేసుకుంటూ దానిలోని పరమార్థాన్ని మనకి అర్థమయ్యేలాగా మళ్ళీ మళ్ళీ 108 సార్లైనా సరే జపించటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక్కసారి రెండుసార్లు చదివేసి మనం చదివాము మాకు ఫలితం రాలేదు అనేది ఎప్పుడు ఎదురు చూడకూడదండి. దానిని 108 సార్లైనా కూడా కనీసం 108 సార్లు చదవగలము అనుకున్న వాళ్ళు ఎక్కువ సార్లైనా సరే ఖచ్చితంగా జపించండి. 108 సార్లు జపించిన తర్వాత మీ సమస్యకు అమ్మవారు ఖచ్చితంగా పరిష్కారాన్ని అయితే చూపిస్తారన్నమాట. ఎన్నిసార్లు ఇంత వివరంగా చెప్పడానికి కారణం, కొత్తగా చూసేవారు ఎవరైనా తెలియని వారు ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి పదే పదే మళ్ళీ చెప్పడం అనేది జరుగుతూ ఉందండి. ఎవ్వరు కూడా మిస్అండర్స్టాండ్ అయితే చేసుకోవద్దు. అయితే మనం ఆ మంత్రాన్ని అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు ఒక్కొక్కసారి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, భార్యాభర్తల మధ్య కానీ అది అనుకోకుండా ఎదురైనటువంటి సమస్య కావచ్చు, ఇద్దరి మధ్య ఒక గొడవ జరిగిన భావోద్వేగానికి లోనయ్యి ఎలాంటి ఈ డిస్టర్బెన్స్ వల్ల వచ్చేటువంటి చెడు ఆలోచనల నుంచి కూడా దూరం చేసేటువంటి అద్భుతమైన శక్తివంతమైన మంత్రం అన్నమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే మంత్రాన్ని జపించే ముందు అమ్మవారిని మనసులో తలుచుకోండి. అమ్మవారిని మనసులో నిలుపుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మీరు పదే పదే గుర్తు చేసుకుంటూ ప్లెజెంట్గా కూర్చొని మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రాన్ని మీరు కనీసమైనా కూడా ఒక 9 రోజుల పాటు జపించవలసి ఉంటుందండి. ఎప్పుడూ కూడా ఒక్కరోజు ఒకసారి చదివి వదిలేయటం వలన ఫలితం అనేది రాదనమాట. మనం ఏదైనా ఒక పంట పండించటానికి వేసినా, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్న ఇమీడియట్గా నిమిషాల మీద ఫలితాన్ని ఎప్పుడూ కూడా తొందరగా రావండి. అలా రావాలి అన్నా కూడా మనం చేసేటువంటి పూజలో మన యొక్క శక్తి, మన యొక్క నిగ్రహత అనేది ఉండాలన్నమాట. చదివేశాము చూసేసాములే అన్నట్లుగా కాకుండా దానిని మనం అర్థం చేసుకుంటూ మననం చేసుకుంటూ ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తిని మనలో పెంపొందించుకొని పదే పదే మంత్రాన్ని జపిస్తూ కనుక చేసినట్లయితే మీ కోరిక అనేది తొందరగా తీరుతుంది. మీ చుట్టూ మూడినటువంటి సమస్యలు అనేటువంటివి కూడా తొందరగా పటాపంచలైపోతాయి. సమస్యలు అనేటువంటి వాటిని దూరంగా నెట్టివేసి మీ దరికి ఎలాంటి సమస్యలని రానివ్వకుండా చేస్తుంది ఆ తల్లి. కాబట్టి ఎవ్వరూ కూడానండి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ చేయండి. నమ్మకం లేకుండా చేసి మాకు ఫలితం రాలేదు అనేటువంటి మెసేజ్లు అయితే అస్సలు పెట్టవద్దనమాట.
అయితే మీ సమస్యలు అనేవి ఎన్నున్నా కూడా ఎప్పుడూ కూడానండి ఒక మంత్రాన్ని జపించినప్పుడు ఒక్కొక్కసారి మీ యొక్క సమస్యలు అనేవి అన్నింటినీ కాకుండా నిదానముగా నెమ్మదిగా నెరవేరుతాయి. కాబట్టి ముందుగా ఒకటి తర్వాత ఇంకొకటి చెప్పుకుంటూ ఈ సమస్య తీరిపోవాలి, దీనిని తీసివేయి తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ మీరు పూజ అనేది చేసుకోవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారికి సమర్పించినటువంటి పుష్పాలని పెట్టుకోవటం కానీ అలాంటివి చేసి తర్వాత ఫలితాన్ని అయితే ఆశించండి. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేటట్టుగా క్లియర్గా స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. మంత్రాన్ని అయితే ఎవ్వరూ కూడా తప్పుగా అస్సలు చదవకండి. చదవటం రాని వాళ్ళకి కూడా పరిష్కారాన్ని చెప్తాను. ముందుగా అయితే మంత్రాన్ని చదివి వినిపిస్తాను. ఓం పంచబ్రహ్మాసనా స్థితాయై నమః. ఓం పంచబ్రహ్మాసనా స్థితాయై నమః. అమ్మవారి యొక్క మంత్రాన్ని అమ్మవారి పంచ అంటే ఐదు, ఐదు అనేది మనకి చాలా చాలా ముఖ్యమైనది అనమాట. అమ్మవారికి సంబంధించి పంచామృతాలతో అలా అభిషేకాలు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు మంత్రాన్ని అర్థం చేసుకుంటూ మననం చేసుకుంటూ ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించండి. అలా రావట్లేదు అనుకున్న వాళ్ళు అస్సలు తప్పులైతే చదవకండి. ఒక బుక్ తీసుకొని ఏదైనా ఒక బుక్ పెట్టుకోమని ఇంతకుముందు వీడియోల్లో చెప్పి ఉన్నాం కదా, ఆ బుక్కులో 108 సార్లు మంత్రాన్ని రాయటానికి ప్రయత్నం చేయండి. మనకి చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. కాబట్టి చదవటానికి రాని వారు రాయటానికైతే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీ సమస్యలు అనేవి ఖచ్చితంగా మాయమైపోతాయి. మీ దరిదాపుల్లో కూడా ఎలాంటి సమస్యలని ఎలాంటి ఇబ్బందులని కూడా ఆ తల్లి చేరనివ్వదన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మవారి యొక్క మనన అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందిన వారు ఎవరైనా సరే, ఆ తల్లి యొక్క దీవెనలు తీసుకున్న వారు ఎవ్వరూ కూడా ఆ తల్లిని అస్సలు మరువరండి. ఎందుకంటే అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఒక్కసారి నమ్మకంతో మీరు పూజ కనుక చేశారు అంటే ఆ తల్లి ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ మన వెన్నంటి మనతోనే ఉంటారనమాట. ఈ విషయాన్ని ఇంతకు ముందు వీడియోల్లో తెలుసుకున్న వాళ్ళు, మంత్రాలు జపించిన వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పే పని లేదండి. ఎందుకంటే చాలామంది లబ్ధి పొందిన వాళ్ళు మనకి మంచి జరిగిందని కామెంట్లు కూడా చేశారు. Thank you.